నేను ఇప్పుడు తాండూరు మార్కెట్ యార్డ్లో కమిషన్ ఏజెంట్గా బిజినెస్ చేస్తున్నాను. Thanks.
ఇక్కడ విచ్చేసినటువంటి గురువర్యులకందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. నేను సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ఈ విజయ విద్యాలయ పాఠశాలలో చదువుకున్నాను. నేను ఇప్పుడు అంగన్వాడీ టీచర్గా పనిచేస్తున్నాను. ధన్యవాదాలు ఈ అవకాశం ఇచ్చి.
జై శ్రీరామ్. మేము నైన్టీన్ నైన్టీ బ్యాచ్. మేము నైన్టీలో మంచి కన్నా చెడే మాకు అలవు బాగా జ్ఞాపకాలు ఉన్నాయి. ఒక్కొక్కసారి యాడ్ చేసుకుంటుంటే మన సుబ్బారావు సార్ బెత్తం బెత్తం అంటుండే, ఉరుకునికి బెత్తం దా బెత్తం దా అంటుండే. అందరం క్లాస్ మొత్తం ఉరుకుతుండే బెత్తం దా నీకే. అట్లాంటివి ఉన్నాయి. మళ్ళా మన ఈ సార్ కూడా ఒక్కొక్క సార్ పేరు చెప్పాలంటే జ్ఞాపకాలు వస్తలేవు ఆనందంతో. నారాయణ సార్ బయట ఉంటే ఇట్లా పేడ పెట్టుకొని వస్తుంటే నారాయణ సారు, నరసింహులు సారు ఒక్కొక్కసారి జ్ఞాపకం వస్తుంది. మన సిద్ధన సార్ ఏమో అరే ఏం రా ఈ లెక్కలు సోషల్ అని ఇట్లా ఈ సంకల చిలుకుతుండే, ఇప్పటికే అది వస్తుంది సిద్ధన సార్ది. మా ఇంకెనకాలనే ఉంటాడు కానీ సంకల సంకలేపి సంకల చిలుకుతుండే నరసింహ సిద్ధన సారు. అట్లా ఒక్కొక్క సారు మాకు చదువు కూడా మంచిగా చెప్పిండ్రు. కాకపోతే జ్ఞాపకాలు మాత్రము వాళ్ళకి సతాయించే ఎక్కువ వస్తున్నాయి మాకు ఎందుకేమో ఈ మధ్య. ఎ- ఎప్పుడైనా చిన్నపిల్లలు చేస్తుంటే మా పిల్లలకు ఏమ్రా మీ టీచర్లను ఏమన్నా సతాయిస్తారా, మీరు ఏమన్నా ఎంజాయ్ చేస్తారా అంటే ఏం లేదు అసలు. ఫోన్లు పట్టుకోవడము చూడడమే తప్ప వాళ్ళకు టీచర్లతోని వాళ్ళు కోడికేషన్ లేకుంటుండే వాళ్ళకి అప్పట్లో.
మల్లికార్జున్,
అప్పుడైతే మేము చాలా దానాయ్ సార్కు, సిద్ధన సార్కు, రాజయ్య సార్కు ఒక్కొక్కరికి మేము ఎక్కువ చాలా సతాయించే వాళ్ళం. నైంటీ బ్యాచ్ ఫేమస్ సతాయించుట్లో మాత్రం.
మీరు మీరు ఇప్పుడు ఏం చేస్తున్నారు సార్?
నేను కిరాణా బిజినెస్ ఉన్నా సార్ తాండూరులో.
Thank you sir, thank you, thank you sir.
Padmanabham నా పేరు.
Sir మీరు?
నా పేరు మాధవరెడ్డి, ఐడెన్లీ నాది. మేము నైంటీ బ్యాచ్లో అసలు ఫస్ట్ మేము అనుకున్నప్పుడే స్కూల్ది ఫంక్షన్ కూడా మేమే చేసినాం అనుకుంటా, ఎవరు చేయలేరు అప్పుడు Annual day.
అవును, యాన్యువల్ డే చేసింది.
అదే ఒకటి స్పెషల్లీ నారాయణ సార్ అయితే మాకు నాది స్కూల్ ముందరనే ఇల్లు, కానీ మేము ఎప్పుడు రోజు కంపల్సరీ సార్తో తను తినాలి, లేట్ వస్తుంది. సార్ వాళ్ళు అందరూ కూడా మాకు మంచి సహకరించారు, వాళ్ళు అందరికీ మా ధన్యవాదాలు చెప్తున్నాను.
ఇప్పుడు ఏం చేస్తున్నారు సార్ మీరు?
నేను అగ్రికల్చర్ చేస్తున్నాను.
Thank you sir, thank you. అన్నదాత అందరు చెప్పండి సార్, అందరు తీసుకోండి
నా నా పేరు నాగభూషణం. నా గాంధీ చౌక్ దగ్గర నాగప్ప జనరల్ స్టోర్. నేను బిజినెస్ చేస్తున్నాను. ప్రతి ఒక్క గురువులకు పాదాభివందనాలు. నైన్టీన్ నైంటీ బ్యాచ్ మాది.
అందరికీ నమస్కారం, ధన్యవాదాలు అందరూ బ్యాచ్ వారు వచ్చినందుకు. ఎల్ నాగశెట్టి బిజినెస్. నాకు రైట్ సార్ ఇంగ్లీష్ ఉండే, షూ అని అని అనడానికి రాకుండే, షూ అని అన్నంత వరకు నువ్వు బయటనే ఉండే అంటే అన్నాకనే నేను లోపలికి వచ్చినాను. అందరికీ thanks వచ్చినందుకు.
నా పేరు భాస్కర్.
సార్, దగ్గర పెట్టుకోండి మైక్, దగ్గర పెట్టుకోండి.
నా పేరు భాస్కర్. నా పేరు భాస్కర్.
నా పేరు భాస్కర్, నేను చిన్న దుకాణం నడిపిస్తున్నా. Nineteen ninety batch.
Okay sir, madam తీసుకోండి.
అందరికీ నమస్కారం. మా గురువులందరికీ పాదాభివందనాలు. ఆ, నా పేరు నిర్మల. నేను ఈ school head master Rajesh sir వాళ్ళ కూతుర్ని. సో మా మా ఫాదర్ లేకున్నా కూడా మా మదర్ చాలా ఫోర్స్ చేసింది, రా- నేను తప్పకుండా వస్తాను, ఈ ప్రోగ్రాం జరుగుతుంది కాబట్టి నేను అటెండ్ అవ్వాలి నాన్నగారు బదులు అని చెప్తే ఆమె కోరిక మేరకు మేము వచ్చినాం sir. I'm very happy to see all of you and all the best. ఎవరైతే ఆర్గనైజ్ చేస్తున్నారో వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఇది ఎంతో కష్టమైనటువంటి పని, అందరినీ ఒక త్రాటి మీదకి తీసుకొచ్చి ఇట్లా ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడం చాలా, దానికి మీకు చాలా టైం పట్టింటుంది. I know that. So thank you very much.
నమస్తే గురువులందరికీ నమస్కారము. గురువులందరూ మాకు చాలా బాగా గుర్తున్నారు. Ninety three ninety four batch మాది. ఏ సార్ని మర్చిపోలేము మేము. గోపిచంద్ సార్ నా బర్త్డే రోజు మరీ మరీ విష్ చెప్పారు, విషెస్ చెప్పారు. ఇంకా చాలా బాగా గుర్తుంది. Thank you అందరికీ, thank you పెద్దలందరికీ నా పాదాభివందనాలు.
గురువులందరికీ పాదాభివందనాలు. నా పేరు Sunitha, nineteen ninety one batch. నేను ఇక్కడ ఎయిత్ టు టెన్త్ వరకు చదువుకున్నాను. తర్వాత ఇదే స్కూల్లో మళ్ళీ నేను టూ థౌజండ్ ట్వంటీ.